ఇక rythu bharosa అయితే అమలు అయ్యే అవకాశాలు లేనట్లు కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా ఇస్తున్నటువంటి rythu bharosa నిధులను కొంతమందికి ఇవ్వకుండా ఆపేయాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. అదేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పంటలకు పెట్టుబడి సాయం అందించే విధానంలో కోతలు పెట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లించే చెల్లింపుదారులు ఈ పథకానికి అర్హులు కాదని ప్రభుత్వం తేల్చి చెప్పినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా అయితే తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగుల పేరుతో ఉన్న భూములకు పెట్టుబడి సాయం అందించకూడదని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీంతో రైతు భరోసాలో కోతలు అవసరమయ్యాయి. కౌలు రైతులకు rythu bharosa అందించాలని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకోలేక ఇబ్బందులకు ఎదుర్కొంటున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో rythu bharosa నిధులు నిలిచిపోయే అవకాశం ఉందని ఊహాగానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ పథకం గత ప్రభుత్వ హయాంలోనిదే కాబట్టి కోడ్ ప్రభావం ఉండదని అధికారులు స్పష్టం చేశారు. ఇప్పటికీ నిధులు విడుదల ఆలస్యం అవడంతో రైతులు తీవ్ర నిరాశకు గురవుతూ ఉన్నారు. పదివేల ఎకరాలకు పైగా సాగుకు అవసరమైన భూములను గుర్తించారు. ఇప్పుడు అటువంటి భూములను తొలగించాలని, మిగిలిన భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పుల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొంభై లక్షల మంది రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందనుంది. గతంలో కంటే మొత్తం సహాయం పెంచినందున నిధుల కేటాయింపులో పెరుగుదల ఉంటుందని అంచనా. rythu bharosa నిధుల విడుదలపై వ్యవసాయ శాఖ పూర్తి స్థాయి సమాచారం అందకపోవడంతో ఇబ్బందులకు తలెత్తుతోంది. లాంఛనంగా కార్యక్రమాలు నిర్వహించిన గ్రామాల వివరాలు మాత్రమే అధికారులకు తెలుస్తుండగా మిగిలిన ప్రాంతాల్లో రైతులకు ఎప్పుడు సహాయం అందుతుందనే స్పష్టత లేదు. నిధుల విడుదలకు రంగారెడ్డి ట్రెజరీనే ఆధారంగా పెట్టుకోవడం వల్ల సమాచార లోపం ఏర్పడినట్లు తెలుస్తోంది. సో ఈ వీడియోపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని విషయాల కోసం ఇప్పుడే మన వెబ్సైట్ని ఫాలో అవ్వండి. Thank you.